హలో అండి, welcome to our channel. ఈరోజు వచ్చేలేకి అందరు నా హెయిర్కి ఏం పెడుతున్నారని అడుగుతున్నారు కాబట్టి దానికోసం అనేది నేను అనేది ఇది అందరికి ఉపయోగపడుతుందని ఇలానే వీడియో చేసి మీకు కూడా పెడుతున్నాను చూడండి. మందార అనేది తీసుకోవాలి, ఇలా పూలు అనేది మందార పూలు తీసుకోవాలి, దాంట్లోనే ఆకులు కూడా తీసుకోవాలి, మందార ఆకులు, కొంచెం కరివేపాకు, ఒక ఐదు ఆరు కరివేపాకులు కూడా తీసుకోండి. బాగా మందార పూలు అనేది బాగా మిక్సీ పట్టుకోవాలి, బాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. తర్వాత దాంట్లో కరివేపాకు, మందార ఆకులు, మెయిన్ దీంట్లో వచ్చేలేకి కలబంద వేయాలండి. అలోవెరా అనేది చాలా మంచిదండి. కలబంద అనేది దువ్వెన తీసుకొని దువ్వెనతోటి బాగా దువ్వి ఇట్లా జల్లి వస్తే ఆ జల్లి అనేది దాంట్లో వేసి బాగా మిక్సీ పట్టండి. ముందు దాంట్లో ఇంకొకటి ఏంటంటే మెయిన్ అందరు ఏంటంటే ఇట్లా చేసి పెడుతుంటారు, కానీ దీంట్లో మెయిన్ హెయిర్ పెరగాలంటే ముందు మన హెయిర్కి అనేది ముందు కలబంద పెట్టిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టిన ఈ పేస్ట్ అనేది పెట్టండి. అప్పుడు మీ హెయిర్ అనేది చాలా త్వరగా అనేది ఇలా చేస్తే పెరిగే అవకాశం అనేది ఉంది. మెయిన్ వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. వీడియో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching. నా వీడియో.